జై భీమ్, జై భారత రాజ్యాంగం, జై కాన్షీరామ్. తెలంగాణ రాష్ట్రంలో అణగారిన పీడిత బాధిత వర్గాల విముక్తి కోసం గత దశాబ్ద కాలంగా తెలంగాణలో ధర్మ సమాజ్ పార్టీ అధినేత మరియు తెలంగాణ BC SC ST rights and రాజ్యాధికార జేఏసీ నాయకులు, ధర్మ సమాజ్ పార్టీ అధినేత డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు కనీవిని ఎరగని రీతిలో ఈ తెలంగాణలో మహోద్యతమైనటువంటి ఉద్యమాలను చేపట్టడం జరుగుతుంది. తెలంగాణలో గతంలో 10,000 కిలోమీటర్ల స్వరాజ్య పాదయాత్రను చేసి, అంతకుముందు 5,000 కిలోమీటర్ల పాదయాత్రను విజయవంతంగా పూర్తి చేసుకొని, నేడు ఏప్రిల్ 14 తండ్రి బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి రోజున ఆదిలాబాద్ జిల్లా కేంద్రం నుండి భారీ బహిరంగ సభ ద్వారా రథయాత్రను మా భూమి రథయాత్ర ద్వారా ఆదిలాబాద్ జిల్లాలో ప్రారంభం కాబోతుంది మా భూమి రథయాత్ర. కనుక ఈ మా భూమి రథయాత్రకు జిల్లాలో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు, అగ్రకుల పేదలు కూడా పెద్ద సంఖ్యలో హాజరై లక్షలాదిగా ఈ సభలో పాల్గొని ఈ యొక్క మా భూమి రథయాత్ర 1,00,000 కిలోమీటర్ల రథయాత్రను విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ సమాజంలో నూతన ఒరవడిని సృష్టిస్తూ బహుజన రాజ్యాధికారం, బీసీ, ఎస్సీ, ఎస్టీల అట్టడుగు కులాల రాజ్యాధికారం కోసం మహోన్నతమైనటువంటి ఉద్యమం ఇది. గ్రామ గ్రామాన, గ్రామ గ్రామాన కూడా విజిట్ చేస్తూ మరియు ఆసుపత్రులు, అదేవిధంగా పాఠశాలలు మరియు పిల్లలు చదువుతున్నటువంటి హాస్టళ్ళు కానీ, ఇవాళ ఏండ్ల తరబడి బీసీ, ఎస్సీ, ఎస్టీలు 70 సంవత్సరాల భారత రాజ్యాంగ చరిత్రలో ఎలాంటి ఒడిదుడుకులు ఎదుర్కొంటూ గ్రామ రాజ్యంలో ఎలాంటి బతుకులు బతుకుతున్నారు, ఈ భూమి ఎవరిది, ఈ సంపద ఎవరిది, రాజ్యం ఎవరిది, ఏళ్ల తరబడి జరుగుతున్నటువంటి దోపిడీకి బాధ్యుడు ఎవడో నిలదీస్తూ ఈ యాత్ర కొనసాగనుంది. కనుక అందరూ కూడా పెద్ద సంఖ్యలో బీసీ, ఎస్సీ, ఎస్టీలు అందరూ కూడా పాల్గొని ఈ యొక్క మా భూమి రథయాత్రను విజయవంతం చేయాల్సిందిగా అందరికీ పిలుపునిస్తూ, ఈ సందర్భంగా అందరూ కూడా అంబేద్కర్ జయంతికి తరలి రావాలని, డైట్ మైదానంలో వేడుకగా అందరు రావాల్సిందిగా పిలుపునిస్తూ అందరికీ జై భీమ్, జై కాన్షీరామ్.
వర్ధిల్లాలి ధర్మ సమాజ్ పార్టీ.